శివుడు ఎప్పుడూ శరీరానికి భస్మం వేసుకోవడం వెనుక దాగిన రహస్యం మీకు తెలుసా? ఈ చిన్న బూడిదలో ఒక గొప్ప సందేశముంది. భస్మమంటే మనం బూడిదగా చూసే ఆ చిన్న పొడి. కాని ఇది కేవలం బూడిద కాదు. ఇది మనిషికి జీవితం కోసం ఒక గొప్ప జ్ఞాపకం. మన శరీరం శాశ్వతం కాదు. జన్మించాం, పెరిగాం, అప్పుడు మృతి చెందాలి. ఈ సమస్త ప్రక్రియ నాశనం అనే ప్రకృతి చక్రాన్ని గుర్తుచేస్తుంది. శివుడు భస్మం వేసుకోవడం అంటే అతని వైరాగ్యాన్ని సూచిస్తుంది. అంటే అడుగు అడుగుగా ఇక్కడ ఏమీ స్థిరపడదని. ఇది తాత్వికంగా మన జీవిత సత్యాన్ని చెప్పటమే. భస్మం వేసుకుని శివుడు మనకి చెబుతాడు, ప్రపంచంలో ఏమేమీ శాశ్వతం కాదు. ఎన్ని ఆస్తులు ఉన్నా చివరికి అంతా భస్మమే అవుతుంది. అందుకే భక్తులు కూడా శివుని గుర్తు చేసుకునేటప్పుడు భస్మం వేసుకుంటారు. ఈ జీవిత సత్యాన్ని అర్థం చేసుకుని ఆత్మశాంతి పొందాలన్న సంకేతం. మరి మీకు ఈ తాత్విక భావన నచ్చిందా? మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి.